హుజూర్ నగర్ ప్రాంతంలో 2.5 దశాబ్దాలుగా జర్నలిజంలో విశేష సేవలు అందించడమే కాకుండా సమాజ హితం కోసం నిరంతరం పనిచేస్తున్న సూర్యాపేట జిల్లా టీయూడబ్ల్యూజేయు యూనియన్ జిల్లా అధ్యక్షులు సీనియర్ జర్నలిస్ట్ కోల నాగేశ్వరరావుకి telangana తల్లి ఐకాన్ అవార్డు ప్రదానం చేశారు. హుజూర్ నగర్ ప్రాంతంలో 2.5 దశాబ్దాలుగా జర్నలిజంలో విశేష సేవలు అందించడమే కాకుండా సమాజ హితం కోసం నిరంతరం పనిచేస్తున్న సూర్యాపేట జిల్లా టీయూడబ్ల్యూజేయు యూనియన్ జిల్లా అధ్యక్షులు సీనియర్ జర్నలిస్ట్ కోలా నాగేశ్వరరావుకి telangana తల్లి ఐకాన్ అవార్డు ప్రదానం చేశారు. శనివారం రాత్రి హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో telangana సాంస్కృతిక శాఖ మరియు సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ ఆధ్వర్యంలో భారతదేశ స్వతంత్ర దినోత్సవ సంబరాల సందర్భంగా కవి సమ్మేళనం నిర్వహించగా, అనంతరం జరిగిన అవార్డుల ప్రదానోత్సవంలో కోలా నాగేశ్వరరావుకి telangana తల్లి ఐకాన్ అవార్డును శాసనమండలి ప్రతిపక్ష నేత మాజీ స్పీకర్ మధుసూదనాచారి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రభుత్వ పథకాలు పేదలకు అందించడంలో పత్రికల పాత్ర ఎంతో కీలకంగా ఉంటుందన్నారు. జర్నలిస్టులు సమాజ హితం కోసం పనిచేస్తున్నారని అభినందించారు. అట్టడుగు వర్గాల అభివృద్ధికి చేయూత అందించాలని పిలుపునిచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లో జర్నలిస్టుల సంక్షేమానికి ప్రభుత్వాలు దృష్టి పెట్టాలన్నారు. ప్రభుత్వాలు జర్నలిస్టులకు భద్రత కల్పించాలన్నారు. జర్నలిస్టులకు ప్రభుత్వ పథకాలు ప్రత్యేకంగా మంజూరు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పూలే ఫౌండేషన్ చైర్మన్ బోయా గోపి, విన్నపం ఒక పోరాటం స్వచ్ఛంద సంస్థ అధ్యక్షురాలు లీలావతి, బీసీ సంఘం నాయకులు ఉప్పు సత్యనారాయణ, బాలకృష్ణ, పరమేశ్వరి, నామోజీ, నవిత, బాగమ్మ, నిర్మల పాల్గొన్నారు.